ఒక రేడియో ప్రకటన వెల 2400. దానిపై 10% తగ్గింపు ఇచ్చి కూడా 8% లాభం పొందవచ్చు. అయినా ఆ రేడియో అసలు ధర ఎంత? ప్రకటన వెల ఇచ్చాడు. ప్రకటన వెల ఎంత? 2400. దాని మీద 10% తగ్గింపు ఇచ్చాడు అంటే అమ్మిన వెల is equal to 2400 into 90/100. ఎందుకంటే 10% తగ్గింపు ఇచ్చారు కాబట్టి. 2 zeros 2 zeros cancel. 24 into 90 is equal to 2160 రూపాయలు. అంటే ఇది అమ్మిన వెల. ఇంతకు అమ్మినా కూడా అతనికి 8% లాభం వచ్చింది. అంటే 108% వచ్చేసి 2160 అయినా 100% అసలు ధర ఎంత? Cross multiplication divided by 100 into 2160 divided by 108. 108 ఒకట్లు, 108 ఇరవైలు. That's is equal to 2000. అంటే దాని యొక్క అసలు ధర 2000.